కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని, వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రి డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది ఆందోళన చేపట్టారు. రాజాం ప్రాంతీయ ఆసుపత్రి ఆవరణ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు.
మేడం గారు, గట్టిగా లేదు, గట్టిగా.
ప్రజలారా ముందుకు రండి, ప్రజలారా ముందుకు రండి.
మనకు స్వతంత్రం వచ్చి 78 ఇయర్స్ అయింది. 78 ఇయర్స్ బ్యాక్ గాంధీజీ గారు రాత్రి 12 గంటలకి ఆడపిల్ల రోడ్డు మీద నడిస్తే స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. కానీ 78 ఇయర్స్ అయింది, కానీ మనం ఉండే ప్లేస్లోనే మనకి సేఫ్టీ లేనప్పుడు ఇంకా రోడ్డు మీద నడిచే పరిస్థితులు అయితే ఇప్పట్లో లేవు. ఈ ఘటన ఒక డ్యూటీలో ఉన్న మనం ఇప్పుడు ఆడపిల్లలు అనేవాళ్ళు అన్ని రంగాల్లోనూ ఉంటున్నారు, అన్ని దగ్గరలో వర్క్ చేస్తున్నారు, నైట్ డ్యూటీస్, మార్నింగ్ డ్యూటీస్ అన్నీ చేస్తున్నారు. కానీ మనం మన డ్యూటీలో ఉండి మన ప్లేస్లో ఉన్నప్పుడే మనకి సేఫ్టీ లేనప్పుడు బయట మనం ఎంతవరకు సేఫ్టీ ఉంటుంది అనేది ఈ మొన్న కలకత్తాలో జరిగిన సంఘటన ఖండిస్తున్నాను. Thank you.
కలకత్తాలో ఆర్జీకర్ హాస్పిటల్ జరిగిన సంఘటన చాలా దారుణం. ఒక పల్మనాలజీ డాక్టర్, సెకండ్ ఇయర్ చదువుతున్న డాక్టర్ని తన వర్కింగ్ ప్లేస్లోన హత్య చేసి అత్యాచారం చేసి చంపటం అన్నది చాలా దారుణం. దీన్ని అందరం ఖండిస్తున్నాం. ఇది డాక్టర్ అని కాకుండా ఒక అమ్మాయికి తను చదువుతున్న ప్లేస్లో, తన సేఫ్ ప్లేస్లోన ఇలా జరిగింది అంటే ఇంకెవరికి ఎక్కడ కూడా సేఫ్ ప్లేస్ ఏమీ లేదని దీన్ని అందరూ, ఇది మేము నిర్భయ 2 కింద పరిగణిస్తున్నాము. నిర్భయకి ఎంత రెస్పాన్స్ వచ్చింది అన్న దానికంటే కూడా ఇది ఇంకా ఎక్కువ రెస్పాన్స్ రావాలి. దోషులను తొందరగా శిక్షించాలి. ఇది అక్కడ ఉన్న ఎవిడెన్స్లు అన్నింటినీ కూడా అందరూ నాశనం చేస్తున్నారు. దీనికి కఠిన చర్యలు కానీ తీసుకోకపోతే ఇలాంటి సంఘటనలు ఇంకా ఫ్యూచర్లో జరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. దోషుల్ని శిక్షిస్తే మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరిగే ఛాన్స్ తక్కువ ఉందని మేము చెప్తున్నాము. అందరూ మాకు సహకరించాలి. Thank you.